దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా రండి అని పిలుస్తూ ఉన్నాడు. దేవుని మందిరానికి నిన్ను ఆశీర్వదించడానికి దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మీరు మనపూర్వకంగా ఆయన యొద్దకు మీరు వచ్చినట్లయితే ఆయన మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడట. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఇది. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యము, నీ ఎముకలకి సత్తువ కలుగుతుంది. నువ్వు దేవుని మందిరానికి వస్తున్నప్పుడు దేవుని యందు భయము భక్తి కలిగి చెడుతనమును విసర్జించి నువ్వు వచ్చినప్పుడు నీకు దేవుడు ఆరోగ్యమునివ్వబోతూ ఉన్నాడు. నీ ఎముకలకి సత్తువనివ్వబోతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన మెండైనటువంటి ఆశీర్వాదము చేత నిన్ను వర్ధిల్ల చేయబోతూ ఉన్నాడు, నిన్ను అభివృద్ధి పరచబడబోతూ ఉన్నాడు. కాబట్టి నీ చెడుతనమును నువ్వు విసర్జించి నీవు నీ కుటుంబము దేవుని స్తుతించడానికి, ఘనపరచడానికి, మహిమపరచడానికి, ఆరాధించడానికి మీరు వెళ్ళినట్లయితే ఆయన మీకు తలపెట్టేటటువంటి ఆశీర్వాదం గొప్పదిగా ఉంటుంది. ఇలాగుంటుందా మా జీవితము అనేటటువంటి ఆశ్చర్యకరమైనటువంటి స్థితిని దేవుడు మీ కుటుంబానికి మీకు ఇవ్వబోతూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, యిర్మీయా గ్రంథము ఐదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో, వారు రండి మన దేవుడైన యెహోవా యందు భయభక్తులు కలిగి ఉందము, ఆయనే తొలకరి వర్షమును కడవరి వర్షమును దాని దాని కాలమున కురిపించువాడు కదా, నిర్ణయింపబడిన కోతకాలపు వారములను ఆయన మనకు రప్పించునని తమ మనసులో అనుకునరు. అటువంటి గొప్ప కార్యమును దేవుడు మీ జీవితములో చేయబోతూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తా ఉంది, కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి. దేవుని బిడ్డలారా, దేవుని మందిరానికి తిరిగి రాలేని పరిస్థితుల్లో నీవు ఉన్నావేమో, కానీ ఈ సంవత్సరం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మనఃపూర్వకంగా తిరిగి రండి, పశ్చాత్తాపముతో తిరిగి రండి, వేదనతో తిరిగి రండి. అయ్యా, తల ఎత్తి నిన్ను చూచుటకు కూడా అర్హత లేని వాడను నేను, తగ్గించుకొని దుఃఖముతో తిరిగి రండి. నీ దేవుడు నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాడు. ఈ సంవత్సరము దేవుడు ఆయన యందు భయము భక్తి కలిగి ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఈ సంవత్సరము ఈ మొదటి నెలలో ఈ మొదటి ఆదివార దినమున ప్రతి ఒక్కరికి ఆయన తెలియజేస్తున్నటువంటి మాట, మెండైన ఆశీర్వాదము ఆయన బిడ్డలకి ఇవ్వబోతూ ఉన్నాడు. దేవుని మందిరానికి వెళ్ళండి, హృదయపూర్వకంగా వెళ్ళండి, భయము భక్తితో వెళ్ళండి, కుటుంబ సమేతముగా వెళ్ళండి. ఆయన ఇచ్చే ఆశీర్వాదము తరతరములు ఉంటుంది. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును. దేవుని మాట విని దేవునికి లోబడి దేవుణ్ణి ప్రేమిస్తూ ఆయన యందు భయము భక్తి కలిగి నువ్వు ఆయన సన్నిధానానికి నువ్వు వెళ్ళినట్లయితే ఆయన నిన్ను ఆస్తికర్తలుగా చేస్తాడట. ఆయన నీ నిధులని నింపుదునని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. అటువంటి గొప్ప ఆశీర్వాదము మీకు మీ కుటుంబానికి ఈ సంవత్సరం అంతా కూడా ఉండునుగాక. ఆమేన్.